నటుడుగా అది kota srinivasa rao. ఆయన ఆత్మ శాంతించాలి. ముప్పై ఐదేళ్ల పరిచయం, మంచి స్నేహం, జంధ్యాల గారి ద్వారా పరిచయం. ఎంతో కాలం ఆడుకుంటూ పాడుకుంటూ ముద్దు పెట్టుకుంటూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ సంతోషంగా గడిపేశాం. We miss him, we love him. Thank you.
మన మధ్యలో లేరంటే నిజంగా it's a very very sad thing. చాలా బాధగా ఉంది. And one of finest actors, most versatile actor మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో. ఆయన లేకపోవడం నిజంగా నాకు పర్సనల్గా I'm very very sad. And my association with him right from my first film has been I been very very close to Kota garu. And నా కెరియర్లో ఎన్నో మంచి చిత్రాలు చేసాం. ఫిల్మ్స్ లైక్ ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు కానీ, శత్రు కానీ, గణేష్ కానీ, ఆడవారి మాటలకి అర్థాలే కానీ. అండ్ మా సురేష్ ప్రొడక్షన్స్లో ప్రతి సినిమాలో కోట గారు చేశారు. I my father Ramanaidu గారు, అన్నయ్య సురేష్ కానీ, రానా కానీ, మేమందరం we cherish lot of wonderful memories with Kota garu. Today he's not here with us, and may soul rest in peace.
Kota Srinivasa Rao గారు లేకపోవడం నిజంగా ఇండియన్ సినిమాకే చాలా సాడెస్ట్ డే ఇది. నాలాంటి ఎంతోమంది నటులకి, అంటే ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేని నటులకి వారిని చూస్తూ పెరిగి వారి టాలెంట్ని, అంటే వారు వారి కన్విక్షన్స్తో చేసిన ఎన్నో పాత్రలని, వారు పోషించిన ఎన్నో పాత్రలని వారి నటన ద్వారా ఎంతో జీవిత సత్యాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ఎంతో ఆనెస్టీ, ఎంతో ఒరిజినాలిటీ, అథెంటిసిటీతో వారు ఎన్నో పాత్రలు చేసి నాలాంటి వాళ్ళని ఎంతోమందిని ఇన్స్పైర్ చేశారు. వారితో పనిచేసే సౌభాగ్యం నాకు నిజంగా కలగలేదు, కానీ వారిని పలుసార్లు కలుసుకునే అవకాశం నాకు దొరికింది. అండ్ అదే ఒక ఎక్కడో ఒక ఏకలవ్య శిష్యుడిలాగా ఎక్కడో దూరంగా వారిని చూస్తూ, లేకపోతే వారి సినిమాలు చూస్తూ పెరిగి వారి వారి పర్ఫార్మెన్సెస్లో ఉండే ఆ ట్రూత్ని నాలో కూడా నన్ను కూడా ఇన్స్పైర్ చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇవాళ నేను నటుడుగా చలామణి అవుతున్నాను అంటే నన్ను ఇన్స్పైర్ చేసిన ఎంతోమంది గొప్ప వాళ్ళలో ఆయన కూడా చాలా ముఖ్యులు. అండ్ మననే గురు పూర్ణిమ రోజు ఆయన్ను గుర్తు చేసుకున్నాను అనమాట, వారు చేసిన పర్ఫార్మెన్సెస్ని. తర్వాత మననే బర్త్డే రోజు నేను మా ఫ్రెండ్స్ అందరం ఆయన గురించి మాట్లాడుకోవడం. ఇవాళ the saddest day for all of us. వారి ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. There is one and only Kota Srinivasa Rao garu. I don't think there will ever be anybody like you.
Thank you Kota garu, thank you so much for everything you did for us. Thank you.
చాలా బాధాకరంగా ఉందండి కోట గారు లేరు అని చెప్పేసి. ఆయన అంటే మోర్ లైక్ అన్ యాక్టర్ కంటే మా ఫ్యామిలీ మెంబర్. మా ఫాదర్ సినిమా షూటింగ్కి వెళ్ళినప్పుడు నేను చిన్నప్పటి నుంచి ఆయన సెట్లో చూస్తూ వచ్చాను. అలాగే నా కెరియర్, నా ఫస్ట్ సినిమా అల్లర్లో ఆయన నా ఫాదర్గా చేశారు. అండ్ చాలా సినిమాలు, మొన్న లడ్డు బాబు వరకు మేము దాదాపు ఒక నలభై యాభై సినిమాలు కలిసి యాక్ట్ చేసాం. So very close friend of my dad. మా నాన్నగారికి బాగా ఇష్టమైన వ్యక్తి. మేము అందరూ ఆల్మోస్ట్ ఇదే ఈ రోడ్లోనే మేము నేబర్స్గా ఉన్నాం చాలా సంవత్సరాలు. అండ్ వాళ్ళ మనవలకి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ విష్ వాళ్ళ కొంచెం ఈ టైంలో స్ట్రాంగ్గా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
మాలాంటి ఎందరో నటులకి ఇన్స్పిరేషన్ అయిన కోట గారికి మన మన మధ్య లేరన్నది
సైలెన్స్.
చాలా చాలా బ్యాడ్ డే ఈరోజు.
వన్ వీక్ క్రితం మాట్లాడారట.
నేను ఆయనతో రెండు మూడు సినిమాలు చేసే అదృష్టం కలిగింది నాకు. రెండు మూడు సినిమాలు చేసే అదృష్టం కలిగింది నాకు ఆయనతో. ఆయనతో స్క్రీన్ స్పేస్ షేర్ చేసుకున్నందుకే నేను ఆ రోజు చాలా ఆనందపడిపోయాను. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి ఆయన ఆయన్ని చూసే ఇన్స్పైర్ అయ్యే ఇండస్ట్రీకి వచ్చి మాలాంటి నటులు చాలామంది ఉన్నారు. ఆయన చేయని క్యారెక్టర్ లేదు, చేయలేని క్యారెక్టర్ లేదు. లెజెండరీ kota srinivasa rao గారు మన మధ్య ఇప్పుడు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇక అంతేనండి. అంటే ఒక కోట గారి లాంటి నటుడు మళ్ళీ పుట్టడు, మళ్ళీ రాడు.
ఆయన ఆత్మశాంతి.
ఆయన ఆత్మకి శాంతి కలిగించాలని భగవంతుని ప్రార్థిస్తాను. ఓం శాంతి.
మాట వినగానే చాలా బాధేసింది. ఒక బ్యాంకు ఎంప్లాయీగా, ఒక గొప్ప నటుడుగా, ఒక శాసనసభ్యుడిగా, ఒక పద్మశ్రీ అవార్డు గ్రహీతగా ఎన్నో వందల సినిమాల్లో అద్భుతమైన పాత్రలు చేసిన గొప్ప నటుడు. ఆ తరంలో ఎస్వి రంగారావు గారు, ఆ తర్వాత కైకాల సత్యనారాయణ గారు, ఆ తర్వాత kota srinivasa rao గారు. కోట బాబాయ్ నేను దాదాపు రెండు వందల సినిమాలు పైన కాంబినేషన్ చేసి ఉంటాం. కొడుగ్గా, తమ్ముడుగా, ఫ్రెండ్గా, అసిస్టెంట్గా, తోటి నటుడుగా ఎన్నో సినిమాలు యాక్ట్ చేశాను. తెలుగు అంటే చాలా ఇష్టం, తెలుగు నటులు అంటే చాలా ఇష్టం. తెలుగు మాట్లాడి అద్భుతంగా చేసే నటులు ఉంటే ఏమయ్యా వీళ్ళకి అవకాశాలు ఇవ్వండి అయ్యా అని చెప్పిన ఏకైక నటుడు kota srinivasa rao గారు. ఎందుకంటే వాళ్ళు ఇండస్ట్రీని నమ్ముకొని వచ్చారు, వాళ్ళకి వేషాలు ఇవ్వండి అయ్యా అని ఎప్పుడు కో డైరెక్టర్లకి, డైరెక్టర్స్కి, నిర్మాతలకి అందరికీ రిక్వెస్ట్ చేసేవారు. అటువంటి అద్భుతమైన నటుడు ఈరోజు మన మధ్యన లేరు అనే వార్త తట్టుకోలేకపోతున్నా. ఎందుకంటే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మా అనుబంధం. ఎక్కడ కూర్చున్నా కూడా అరే మధ్యాహ్నం బ్రేక్లో మనం కూర్చొని తిన్నారా అని చెప్పేవాడు. ముద్దుగా తెలుగు ఇండస్ట్రీలో మా బాబాయిని కూడా మేము అన్నిసార్లు పిలిచామో లేదో తెలియదు, కానీ ఈ కోట బాబాయిని మాత్రం కొన్ని లక్షల సార్లు పిలిచి ఉంటాం. సో ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను. Thank you.
Stage, T V, cine కళాకారుడిగా ఆయన చేసిన క్యారెక్టర్స్ అన్ని కూడా మరువలేనాటివి. అప్పటి రోజుల్లో మనం చూసిన ఎస్వి రంగారావు గారు, అలాగే నాగభూషణం గారు, ఆ కోవకు చెందిన వారు kota srinivasa rao గారు. ఒక లెజెండరీ ఫెంటాస్టిక్ ఆర్టిస్ట్ తెలుగు ఇండస్ట్రీకి ఇక లేరు అనే వార్త చాలా బాధాకరంగా ఉంది. నా పేరు జ్వాలా చక్రవర్తి. నేను ఒక మూడు సినిమాలు కోటా గారితో చేశాను. ఒక సినిమాలో చంద్రసిద్ధార్థ గారి దర్శకత్వంలో ఇది సంగతి అనే సినిమాలో కోటా గారు అబ్బాయిగా చేశాను. ఆయనతో ఆ రెండు రోజులు నేను పంచుకున్న అనుభూతి మాటల్లో చెప్పలేనిది. ఆయన ఏదైనా హృదయంలో నుంచి ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు, ఎటువంటి కల్మషం ఉండదు. Such a fantastic artist, such a wonderful human being. ఇది great loss to Tollywood film industry. వారి ఆత్మ శాంతించాలని, వారు ఎక్కడున్నా బాగుండాలని కళామ తల్లి తరఫున మేమందరం కూడా వారిని ఆత్మశాంతికి వేడుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. kota srinivasa rao గారు నాది పరిచయం నలభై ఏళ్ల క్రితం నుంచి అండి. నేను ముందు నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఫిలిం ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాను. తర్వాత ఆయన వచ్చారు. ఫస్ట్లో మేమిద్దరం కలిసి రవీంద్ర భారతిలో నాటకాలు వేసేవాళ్ళం. ఏ నాటకం వేసినా ఆయనకి బెస్ట్ విలన్గా వచ్చేది, నాకు బెస్ట్ యాక్టర్, బెస్ట్ కమెడియన్గా ఎన్నో ప్రైజ్లు పొందాము. అలాగే ఆయన సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి కూడా చాలా పిక్చర్స్ చేసాం. ఏదైనా సలహా కావాల్సినప్పుడు, ఏదైనా యాక్టింగ్ కావాల్సిన దాని దాని గురించి క్షుణ్ణంగా ఆయన మనకు బాగా చెప్పేవాడు. ఆయన చెప్పినట్టు మేము యాక్ట్ చేసేవాళ్ళం. ఆయన మంచి హృదయుడు. ఆయన సెట్లో ఉన్నాడంటే మా అందరికీ చాలా హ్యాపీగా ఉండేది. లాస్ట్ మంతే నేను వచ్చి కలిశాను ఆయన్ని, జూన్లో కలిశాను. ఇంకా కొన్నాళ్ళు ఉండాలి గురు నువ్వు అని చెప్పారు. చాలా కన్నీళ్ళు పెట్టుకున్నాడు. కానీ మా ఇద్దరి బంధం చాలా నలభై ఏళ్ళు నేను చెప్పినట్టు మీరు ఊహించుకోవచ్చు ఎంత గొప్ప మనిషి అంటే ప్రతి హీరోతోటి నటించాడు ఆయన. అలాగే నేను కూడా ప్రతి వారితో చేశాను. దాదాపు ఐదు వందల పిక్చర్లు పైన చేశానండి. ఆయన ఇంకా చాలా చేశాడు. ఆయన పద్మశ్రీ అవార్డు కూడా ఇచ్చారు ఆయనకి. సో ఆయన ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాను.
నేను ఆయనతో దర్శకుడిగా పనిచేయలేకపోయాను, కానీ అసిస్టెంట్ డైరెక్టర్గా చాలా చిత్రాలు పనిచేశాను. గొప్ప టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్, నవరసాల్లో ఏ పాత్రనైనా చాలా గొప్పగా పోషించేటువంటి గొప్ప నటుడు. సో ఆయన ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా దురదృష్టకరం. నేను ఆయన్ని నేను డైరెక్టర్ అయ్యాక చాలా ఫంక్షన్స్లో కలిసేవాడిని. ఇటీవల కూడా కొన్ని అవార్డు ఫంక్షన్లో కలిసినప్పుడు కూడా ఆయన చెప్తుండేవాళ్ళు, నేను కూర్చొని ఓపిక లేకపోయినా కూర్చొని నటిస్తాను, ఆయన నాకు మంచి పాత్ర ఇస్తే, ఆయన అంత ఎంతూజియాస్టిక్గా ఉండేవాళ్ళు ఆయన. సో ఆయనతో పనిచేసే అవకాశం నాకు దొరకలేదు. బట్ స్టిల్ ఆయన అభిమానిగా ఎంతోమంది అభిమానులు ఆయన అభిమానిస్తూనే ఉంటారు. ఆయన పాత్ర మన మధ్య ఎప్పుడు, ఆయన పాత్రలతో ఆయన నటనతో మన మధ్య ఎప్పుడు ఉంటూనే ఉంటారు. సో ఆయన కుటుంబానికి నాకు సానుభూతిని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మాణిక్, మా అసోసియేషన్ ఈసీ మెంబర్. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, నేను నామినేషన్ ఈసీ రోజున ఆయన కూడా అక్కడే ఉన్నారు. మాణిక్, నువ్వు ఇది పదోసారి నువ్వు గెలవబోతున్నావు, నీకు మంచి పేరున్నది, నువ్వు విన్ అవుతావు నా మాట నమ్ము, విన్ అయినాక వచ్చి నన్ను కలువమని చెప్పాడు. ఆయన నోటి చలవ వల్ల నేను విన్ అయ్యాను. వెళ్ళి ఆయన ఆశీర్వాదం తెల్లారు వచ్చి ఆశీర్వాదం తీసుకున్నాను. ఆయన ఒకటే మాట చెప్పారు, నువ్వు ప్రజలలో ఉన్న మనిషి, కళాకారుల కోసము ఎప్పుడు పోరాడుతూనే ఉంటావు, ఆ అసోసియేషన్ ఎప్పుడు నీ కోసం, అసోసియేషన్ కోసం నువ్వు ఎప్పుడు పాటుపడుతూనే ఉంటావు, కళాకారులంతా నీ వెంట ఉన్నారు, నువ్వు ఉన్నన్ని రోజులు అందరూ మంచి పని చేయండి, మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీని ఇంకా అభివృద్ధికి చెందాలి, విష్ణుబాబుకు నేను శుభాకాంక్షలు చెప్పానని చెప్పు అని చెప్పి ఒక మాట అన్నాడు. డబ్బింగ్ సినిమాలు, డబ్బింగ్ సీరియల్ వద్దా అని మీరు పోరాడండి, తెలుగు సినిమాలు తెలుగు భాష ముఖ్యమని పోరాడండి, వాటికి విలువ ఇవ్వమని మీరు అందరికీ చెప్తురండి, దానివల్ల మన తెలుగు కళాకారులందరూ మూడు పూటల భోంచేయగలరు, నిజమైన మన తెలుగు భాష బ్రతుకుతుందని ఒకే ఒక మాట చెప్పాడు. ఆ మాట ఇప్పటికీ నేను మర్చిపోలేను. ఎప్పుడు తెలుగుదనం కోసము, తెలుగు కళాకారుల కోసము, తెలుగు ఇండస్ట్రీ కోసము నిరంతరము శ్రమించేవాడు. ఒక మాట ఇంకోటి చెప్పాడు ఏంటంటే, మన తెలుగు భాషను మన కళాకారులను ముందుకు తీసుకుపోకపోతే, మన తెలుగు సినిమాలను మన తెలుగు సీరియళ్ళు మనం ముందుకు తీసుకుపోతే ఇంకా బయటి వాడు వచ్చి వాళ్ళే డామినేషన్ చేసేసి మనం లేకుండా చేస్తారు, వాళ్ళు చేస్తుంటే మనం చూసే గతికి రావద్దు అని చెప్పాడు. ఆ మహానుభావుడు ఏ పూట చెప్పాడు, ఎప్పుడు చెప్పాడు, ఆ నాలుగు మంచి మాటలు చెప్పాడు. ఇది నేను ఆయన లోని మంచితనాన్ని, గొప్ప గుణాన్ని చెప్తున్నాను. ఆయన టచ్ చేయని క్యారెక్టర్ లేదు. విలను, కామెడీ విలను, కామెడియన్, మళ్ళీ మదర్ ఫాదర్ క్యారెక్టరు, మరి మామ క్యారెక్టరు అన్నీ చేశాడు. నేను ఆయనకు రెండు సినిమాల్లో కొడుకు క్యారెక్టరు, రెండు మూడు సినిమాల్లో అల్లుడి క్యారెక్టరు, ఇంకో దాంట్లో ఆయన అనుచరుడిగా రెండు మూడు సినిమాల్లో చేసి ఆయన రెండో ఒక పదిహేను సినిమాల వరకు చేశాను. ఎంత చేసినా ఆయన మనకు ఒక గ్రంథాలయం లెక్క సినిమా ఇండస్ట్రీ కోసం చెప్తాడు, రాజకీయాల కోసం చెప్తాడు, మానవ మనుగడ జీవితాల కోసం చెప్తాడు. ఒక మేధాశక్తి సంపన్నుడు ఆయన.
ఆయన లాంటి కళాకారులు ఇప్పుడు ఒక రాజనాల, ఒక కైకిల సత్యనారాయణ, ఒక నాగభూషణం, ఒక రావు గోపాలరావు, ఇలా వీళ్ళు వీళ్ళందరూ కలిస్తే ఒక బాటలో పోస్తే అదే కోట శ్రీనివాసరావు గారు. అందరూ చేసిన క్యారెక్టర్ను విభిన్నంగా చేసి మెప్పించగలడు. ఆయన చేయని క్యారెక్టర్ అంటూ లేదు. కోడిని ఎదురుగా పెట్టేసి, బతుకున్న కోడిని ఎదురుగా పెట్టి భోంచేసే వ్యక్తి మన సినిమా ఇండస్ట్రీలో ఉన్నారంటే అది కోట శ్రీనివాసరావు గారే. ఈ బాధలో కూడా ఆయన చేసిన హాస్యాన్ని నవ్వుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు భగవంతుడు మనశ్శాంతిని, ఆత్మశాంతిని కలిగించాలని, ఆయనకు భగవంతుడు స్వర్గప్రాప్తి కలిగించాలని, ఆ కళాకారుడు మళ్ళీ ఈ ఇండస్ట్రీలో ఎవరైనా హృదయంలో చచ్చిపోయి ఆయన మళ్ళా జీవించే విధంగా ఉండాలని కోరుకుంటూ, ఆయనను అనుసరిస్తూ మా కోసము ఎన్నో విషయాలు మంచి చెప్పాడు. ఆయన ఒకటే చెప్పాడు, కళాకారుడు కావలసిన వాడు మాలో మెంబర్ అవుతుంది అనే పేరు వస్తుంది, ప్రతి ఒక్కరిని కళాకారు మా కళాకారుడుగా మా సభ్యత్వాన్ని చెప్పియండి అని చెప్పాడు. చాలామంది ఆయన మాట విని మాలో మెంబర్ అయ్యారు. ఈరోజు చాలామంది ఆయనకు కృతజ్ఞత భావంతో ఉన్నారు. ఎందుకంటే నాలుగు మంచి మాటలు చెప్పాడు, ఒక తండ్రి లెక్క, ఒక గురువు లెక్క. ఆయనకు పాదాభివందనం తెలుపుకుంటూ ఆయన ఆత్మకు, ఆయన కుటుంబం ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.
తెలుగు ప్రజానీకానికి, తెలుగు రాష్ట్రాలకు ఒక తీరని లోటుగా నేను భావిస్తున్నాను. kota srinivasa rao గారు ఒక ప్రముఖ సినీ నటుడే కాదు, ఆయన గొప్ప దేశభక్తుడు, జాతీయవాది. జాతీయ భావం కోసము ఆయన రాజకీయాల్లో వచ్చారు, ఎమ్మెల్యేగా అయినారు. సినిమాల్లో కూడా ఆయన నటించినటువంటి ఏదైతే విలన్గా ఉన్నటువంటి పాత్ర ఉందో అది చాలా ప్రజలకు చాలా ఆకట్టుకున్నటువంటి విషయం. అలాంటి గొప్ప నటుడు, నాకు ఆత్మీయమైన మిత్రుడు. ఆయన రాజకీయ రంగ ప్రవేశమైనప్పుడు నేను ప్రముఖమైన పాత్ర వహించి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఆయనకు ఎమ్మెల్యే టికెట్ విషయంలో మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారు పాజిటివ్గా స్పందించినారు. ఆయన ఎమ్మెల్యేగా కృష్ణా జిల్లా విజయవాడ ప్రజలకు చాలా గొప్ప సేవలు అందించినారు. ఆయన మరణం పట్ల నేను ఆ యొక్క ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని, అలాగే వారి కుటుంబం కూడా ఈ యొక్క పరిస్థితులు తట్టుకోవడానికి కావాల్సినటువంటి శక్తిని ఇవ్వాలని నేను భగవంతుడిని ప్రార్థిస్తూ, kota srinivasa rao గారి మరణం తెలుగు ప్రజలకు, రెండు తెలుగు రాష్ట్రాలకు తీరని లోటుగా భావిస్తూ, జాతీయవాదులు, జాతీయ సంస్థలకు కూడా ఆయన మరణం ఓ గొప్ప లోటు అని నేను భావిస్తా ఉన్నాను.
kota srinivasa rao గారు
Please silence please.
kota srinivasa rao గారు నేను ఒకేసారి ఎమ్మెల్యేగా ఉండటం, నేను భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేల గ్రూప్కి ఫ్లోర్ లీడర్గా ఉండటం, అప్పుడు వారితో ఒక అవినాభావ సంబంధం ఏర్పడటం. అంతకుముందు kota srinivasa rao గారంటే ఒక విలన్గా, ఒక కమోడియన్, హాస్య నటుడిగా చూసేవాడినే కానీ అంతవరకు నాకు ఎక్కువ పరిచయం లేకుండే. కానీ పరిచయం అయిన తర్వాత పార్టీ కార్యక్రమాల్లో, అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు కూడా వారి యొక్క సహజమైనటువంటి ధోరణిలో హాస్యం పండించటం, ఎంత సీరియస్గా ఉన్నటువంటి సిచ్యువేషన్లో కూడా నవ్వులు తెంపించి ఆ యొక్క వాతావరణాన్ని ఒక ఆహ్లాదకరమైనటువంటి దీంట్లో తీసుకురావటంలో kota srinivasa rao గారు వారి యొక్క ప్రతి ఒక్క మూమెంట్ని ఇప్పటికీ గుర్తు చేసుకుంటాం. వారు ఉన్నప్పుడే కాకుండా వారు లేనప్పుడు కూడా మా యొక్క ఎమ్మెల్యేలను కలిసినప్పుడు అనేక సందర్భాల్లో వారు మాట్లాడినటువంటి విషయాలు గుర్తు చేసుకునే వాళ్ళం. నేను గవర్నర్గా అయిన తర్వాత వారు నాకు ఫోన్ చేయటం, తర్వాత ఇక్కడికి మా ఎమ్మెల్యేస్ తోటి వారి యొక్క ఆరోగ్యం బాగాలేదన్నప్పుడు వచ్చి కలిసి చాలాసేపు మాట్లాడటం, వారు పాత విషయాలు, సినిమా ఇండస్ట్రీలో వారి యొక్క ప్రారంభం, సినిమా ఇండస్ట్రీ ఏ రకంగా ఉంటుంది, అన్ని విషయాలు మాట్లాడేటువంటి వారు. వారు సడన్గా ఈరోజు మా నుండి దూరమైనారని తెలిసిన వెంటనే అగర్తలా నుండి వారిని చూడాలి అనేటువంటి దీంతో రావటం జరిగింది. చివరి దర్శనం చేసుకున్నాను. kota srinivasa rao గారు ఏడు వందల యాభై సినిమాలలో నటించటం, వివిధ భాషలలో నటించటం, తెలుగు ప్రజలకి ఒక హాస్య నటుడు పోగొట్టుకున్నామనేటువంటి బాధ చాలా స్పష్టంగా తెలుస్తుంది. వారు నిజంగా తెలుగు వారికి, తెలుగు సంస్కృతిని ఎన్నో రకాలుగా ముందుకు తీసుకెళ్ళినటువంటి వారు. వారు ఈరోజు మనందు లేరు. వారి యొక్క ఆత్మకి శాంతి కలగాలని, వారి యొక్క కుటుంబ సభ్యులకి భగవంతుడు మనోధైర్యాన్ని కల్పించాలని చెప్పి నేను ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.